అందరికీ నమస్కారం. మీకు దగ్గర కోసం ఈ యొక్క ఛానల్ని స్టార్ట్ చేశాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే మీ యొక్క స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. అందరూ నమస్కారం అండి. ఇవాళ హరనాథపురం 3వ వీధిలో ఉన్న ముస్లిం కమ్యూనిటీని సందర్శన జరిగింది. వాళ్లకు మన నరేంద్ర మోడీ గారు వక్ఫ్ చట్టం సవరణ గురించి కొన్ని ఇళ్ళకు వెళ్ళి వివరించడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. అలాగే ఇక్కడ మన మహిళా మోర్చా అధ్యక్షురాలు సుభాషిణి అక్క కొన్ని వివరాలు చెప్తారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు హరనాథపురం 3వ వీధికి వచ్చి వక్ఫ్ చట్టాన్ని గురించి ఇక్కడ స్థానికంగా ఉండే ముస్లిం మహిళలందరికీ వివరించడం జరిగింది. వారు కూడా కొంచెం అవగాహన ఉంది, మాకంటే ముందుగానే చెప్తున్నారు. అవును, మాకేమి చెందట్లేదు, మేము ఇట్లాగే ఉన్నాము, ఇట్లా దారిద్ర్య రేఖకు దిగువగానే ఉన్నాము, మాకేమి చెందట్లేదు అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇది భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఇట్లా ఇంటింటికి వెళ్ళి వక్ఫ్ చట్టం గురించి, చట్టం రద్దు కాలేదు, ఓన్లీ సవరణ మాత్రమే చేశారు. ఇది ముస్లిం నిధులన్నీ కూడా ముస్లింలందరికీ సమానంగా చెందవలసిన నిధులన్నీ బలమైన వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు కొంతమందే తినేస్తున్నారు. కాబట్టి ఇదన్నీ అందరికీ సమానంగా చెందాలని నరేంద్ర మోడీ గారు ఈ వక్ఫ్ చట్టాన్ని సవరణ చేయడం జరిగింది అని వీళ్ళకి వివరంగా తెలియజేయడం జరుగుతుంది. నమస్తే అందరికీ.
చెప్పారండి, మీకు 10 లక్షల కోట్ల విలువైన ఆస్తులు మీ వక్ఫ్ బోర్డులో ఉన్నాయి.
అల్లిపురంలో 6 ఏళ్ళు ఇల్లు వచ్చి మా స్థలాలు వాళ్ళు కట్టుకుంటున్నాం. అలా మొక్కలు లేని వాళ్ళు నీడలు బిడ్డలు లేని వాళ్ళు 5, 3.5 4.5 కాడ అలా బిడ్డలు కట్టుకుంటున్నాం.
అది కరెక్ట్గా ఉపయోగిస్తే ప్రతి ముస్లిం బిడ్డకి చదువు, ఆరోగ్యం అన్ని ఉచితంగా ఇవ్వగలరు. మీకు ఆయుష్మాన్ భారత్ కార్డు ఉందా? మోడీ గారు 5 లక్షలు చేయించారా?
ఈ మధ్య చేశారు.
చేశారా?
సంతోషం, వెరీ గుడ్. అది చాలా ముఖ్యమైనది.
అవన్నీ రాలేదు ఇంకా.
అది కార్డు రాలేదు.
సచివాలయం వాళ్ళు నోట్ చేసుకుని పోయారు కదా, అది మాకు అంత అందరికీ ఇచ్చారు.
నోట్ చేసుకున్నారు. మాకు కూడా హాస్పిటల్కి వెళ్దామంటే డబ్బులు లేకపోయా.
ఇవన్నీ అమ్మ ఇదంతా మోడీ గారే, ఇదంతా కేంద్ర ప్రభుత్వం మోడీ గారే.
ఇచ్చేవాళ్ళు నోట్ ఎవరు లేకుండా ఆమె సాయం చేయండి అమ్మా. హస్బెండ్ లేడు, కొంచెం సాయం చేయండి.
అది ముస్లిమ్స్ మాత్రమే.
ముస్లిమ్స్కు మాత్రమే.
అది
కానీ అది ఎవరికి చెందాలి? మీ ఆరోగ్యానికి చెందాలి, మీ కొడుకు చదువుకు చెందాలి, మీరు ఏమైనా పని చేసుకోవడానికి వృత్తికి చెందాలి. 30% మంది ముస్లింలు దారిద్ర్య కన్నా కింద ఉన్నారు. అంటే రోజు కూలికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం మీ యొక్క వక్ఫ్ బోర్డు ఎన్నో 10 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి మీకు, మీ యొక్క ముస్లిం కమ్యూనిటీకి.
ఆ దాతలు ఇచ్చింది పేదవాళ్ళకి ఖర్చు పెట్టమని దాతలు ఇస్తే అలా ఖర్చు పెట్టకుండా వాళ్ళు వాళ్ళే తినేస్తున్నారు, వాళ్ళ బంధువులకి ఇస్తున్నారు.
మీ ఖర్చు పెట్టమని తినేస్తున్నారు.
కోట్ల ఆస్తులు అట్లాగే అట్లాగే ఉన్నాయన్నమాట. అది ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఏ విధంగా ఖర్చు పెడుతున్న వాళ్ళు అన్ని వెలికి తీస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వం.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే అప్పట్లో
మోడీ గారు అలా వెలికి తీసి
వీటిని సపోర్ట్ చేసింది. ఇప్పుడు మోడీ గారు సపోర్ట్ చేయట్లా. అప్పుడు 2013లో కూడా చట్టం తీసుకొచ్చారు, ఇష్టం వచ్చినట్టు మీరు తినేయొచ్చు అని చేశారు.
పర్లేదు పర్లేదు పెద్దన్న. ఇష్టం వచ్చినట్టు తినేయొచ్చు, జవాబుదారితనం లేదు. అప్పుడు జవాబుదారితనం ఉండాలి.
అకౌంట్ కావాలి, అకౌంట్ అది.
అంటే మీరు నెల ఖర్చులు, నెలకి ఎంత ఖర్చు రాసుకున్నా మీరా, నీకు 15,000 జీతం వస్తుంది, ఎక్కువ ఖర్చు పెడితే ఏడ సరిపోద్ది, మిగిలిందనుకో ఏదో ఒకటి కొనుక్కుంటాం, మీ పిల్లోడికి బట్టలు గిట్టలు. అలాగే మీరు మిగులు బడ్జెట్లో ఉండాలి. మీ పిల్లలకి ఆ 30% మంది ఉన్న దారిద్ర్య కింద ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ దాన్ని దాటి పైకి రావాలని ఈ యొక్క చట్టాన్ని సవరించారు. ఏం చేసిందంటే, అయ్యా మీ ఆస్తులు మీ దగ్గరే ఉంటాయి, అన్నీ మీరే ఉంచుకోండి, కానీ జవాబుదారీతనం ఏమి దేనికి ఖర్చు పెడుతున్నారు, ఈ మీకు వచ్చిన ఈ యొక్క 10 లక్షల కోట్ల విలువైన ఆస్తులు, 8 లక్షల ఎకరాల పొలాన్ని ఎవరికి ముస్లిం ఎవరికి ఉపయోగిస్తున్నారు, వాళ్ళు స్కూళ్ళకా, కాలేజీలకా, మెడిసిన్కా, లేకపోతే హాస్పిటల్ బిల్స్ కడుతున్నారా, లేకపోతే వాళ్ళ దారిద్ర్య నుంచి పైకి తీసుకురావాలనుకుంటున్నారా, దేనికి ఖర్చు పెడుతున్నారని ఆ యొక్క జవాబుదారీతనాన్ని యాడ్ చేశారు. మీకు నచ్చితే మీ యొక్క స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి.